అందరికీ నమస్తేనుల్లా, welcome to సాఫ్ సీనా ముచ్చట. arekapudi gandhi గారు ఏ పార్టీలున్నాడో చెప్పుకునే ధైర్యం ఆయనకు లేదు. ఈయనది మా పార్టీ, ఈయన మా పార్టీలకు ఫిరాయించిన దమ్మున్న లీడర్ అని చెప్పే ధైర్యము కాంగ్రెస్ వాళ్ళకు లేదు. ఇక వీళ్ళు ఇప్పుడు వచ్చి ఛాలెంజులు, సవాళ్ళు, తొడలు కొట్టి మీసాలు మెలేసి అర్ధగజం పొడుగు ఎగురుడు చూసి పబ్లిక్ అయితే నవ్వుకుంటుర్రట. బస్సుల మంత్రి పొన్నం సారు పురుసతిగా కూర్చొని శుద్ధపూస మాటలు చెప్పబట్టిండి. ఇయాల ఆంధ్ర తెలంగాణని రెచ్చగొట్టింది బీఆర్ఎస్ లీడర్లేనట. కౌశిక్ రెడ్డి అన్న కండువా గప్పి గులాబీ జెండా ఎగిరేద్దామనుడే పెద్ద తప్పట. అందుకే గాంధీ ఇంటికి పోయి అట్లా చేయవలసి వచ్చిందట. చూడు ఎట్లున్నదో తమాషా. నేను బీఆర్ఎస్ లీడర్ని అని చెప్పుకుంటున్నావు కదా arekapudi gandhi, అట్లయితే నేను నీ ఇంటికి వచ్చి మర్యాదగా షాయ కాపీలు దాగి కండువా కప్పుకొని ప్రెస్ మీట్ పెడతాం. అంటే ఇంకా ఇంటి మీద బీఆర్ఎస్ జెండా ఎగిరేద్దామనుకొచ్చిండు కౌశిక్ అన్న. బీఆర్ఎస్లోనే ఉన్నా అన్న లీడర్కు బీఆర్ఎస్ కండువా కప్పుతామంటే తప్పెట్లయితది? ఇంటికొచ్చి ఎగబడి దాడులు చేస్తే అది పౌరుషం, రోషం. సొంత పార్టీలు ఉన్నా అన్న చెప్పుకుంటున్న ఎమ్మెల్యే కూడా కండువా కప్పుతానంటే తప్పు. ఏం రాజనీతులు ఉన్నారు సార్ తమరు? హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ గురించి ఇవాళ మీరు మాట్లాడుతుండ్రా? ఎవరు క్రియేట్ చేస్తే ఇంత బ్రాండ్ ఇమేజ్ వచ్చింది ఇవాళ? ఎవరి కృషి వల్ల ఇవాళ హైదరాబాద్లో అంతర్జాతీయ కంపెనీలు వచ్చినాయి? మీరు వచ్చిన ఈ తొమ్మిది నెలల కాలంలో ఎన్ని కంపెనీలు పట్టుకొచ్చిండ్రు? ఎన్ని వేల కోట్ల పెట్టుబడులు పెట్టించిండ్రు? బీఆర్ఎస్ హయాంలో పర్మిషన్లు ఇచ్చిన కంపెనీలు పక్క రాష్ట్రాలకు పోతుంటే వాటిని కాపాడుకునే ఇగురం లేదు. కానీ హైదరాబాద్ ఇమేజ్ను బీఆర్ఎస్ దెబ్బతీస్తుందని బట్టగాల్చి మీదేస్తే జనాలు ఎట్లా నమ్ముతారు సారు? తెలంగాణ కోసం, హైదరాబాద్ కోసం ఎవరంత కృషి చేసింది పబ్లిక్కు తెలియదా అని సొట్లు పెడుతుండ్రు పొన్నం సార్ మాటలిన్న నెటిజన్లు.